تسديد يو هوت اوف دس ریڈ کلر انا كان فيلوت باكيت اور جيمز جلدارلي اكتولي وي نوت فور بار ان سايد سايف بده چنانا تو لک یلو رنجر ٹو سن لوک నిన్నే మనం గాంధీ జయంతిని అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతిని నిర్వహించుకోవడం జరిగింది అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ దానిలో అంతర్భాగంగానే ఇవాళ ఈ స్పెషల్ నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంప్ అనేది ఎన్సిసి మాధ్యమంగా ఇవాళ గ్లోబల్ యూనివర్సిటీలో గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో ఇవాళ నిర్వహించుకుంటున్నాం ఇది చాలా మంచి కార్యక్రమం సాధారణంగా పిల్లలకి ఎన్సిసి పట్ల సరైనటువంటి అవగాహన ఉండదు ఎన్సిసి క్యాడెట్స్ ఎవరైతే ఉంటారో వారు పిల్లల్లో భావితరాల వారిలో మన యొక్క భారతదేశ విలువల్ని కావచ్చు అదేవిధంగా యూనిటీని కావచ్చు ఇంటగ్రేషన్ని కావచ్చు ఏదైతే మనం వివిధత్వంలో ఏకత్వం అని చెప్పి మనం భావిస్తూ ఉంటామో దాన్ని పిల్లలకి గుర్తు చేస్తూ ఈ వైవిధ్యం ఏదైతే భారతదేశంలో ఉంటుందో దాన్ని కలుపుకుంటూ మనం మంచి భారత పౌరులుగా ఎదగాలి అనేటువంటి భావనని పిల్లల్లో కల్పిస్తుంది అది మాత్రమే కాకుండా ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినా ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఎన్సీసీ వారు వెంటనే వెళ్ళి అక్కడ భాగస్వాములవుతూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా సేవ చేస్తూ ఊరట కల్పిస్తారు మొన్న మన రాష్ట్రంలో మనం ఎదుర్కొన్నటువంటి వరదల నేపథ్యంలో కూడా ఎన్సీసీ వారు చాలా చక్కగా వారి సేవల్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి అందించినటువంటి విషయం మనం అందరం కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తాను ఎన్సిసి ట్రైనింగ్ తీసుకు తీసుకున్నటువంటి వాళ్ళు సాధారణంగా మంచి క్రమశిక్షణతోటి భారతదేశ విలువల్ని గౌరవించే పౌరులుగా ఎదుగుతారు అనేటువంటి విషయాన్ని ముందు మనం ఇక్కడ గమనించాలి ఈ మధ్య కాలంలో ఒకంత ఎన్సిసి పట్ల కొంచెం ఆ ఇంట్రెస్ట్ అనేది తగ్గుతున్నటువంటి సందర్భంలో ఇటువంటి క్యాంప్స్ ఎన్సిసి వారు ఈ ప్రతి సంవత్సరం కూడా వీరు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది పోయిన సంవత్సరం ఒక ఇబ్బంది వచ్చి నిర్వహించుకోలేకపోయాము కానీ ఈసారి ఈసారి గోదావరి గ్లోబల్ ఇన్స్టిట్యూట్ వారు ముందుకు వచ్చి మేము మీకు సహకరిస్తాము మీరు మా క్యాంపస్లో మీ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు అని చెప్పి తెలియజేసినప్పుడు వారు వెంటనే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని ఇవాళ రాజమహేంద్రవరంలో గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది మనం అందరం కూడా ప్రత్యేకించి రాజమహేంద్రవరం వాసులందరూ కూడా మనం గర్వించదగ్గ విషయంగా నేనైతే భావిస్తున్నాను ఇవాళ భారతదేశం ఎదుగుతున్నటువంటి ఒక గొప్ప ఆర్థిక శక్తిగా ప్రపంచమంతా కూడా గుర్తిస్తున్నటువంటి తరుణంలో ఏదైతే సామాజిక విభజనని తీసుకొచ్చేటువంటి ఫోర్సెస్ కూడా మన భారతదేశంలో ఉన్నాయో వాటిని ఎదుర్కొంటూ ఒక ఒక జాతీయవాద జాతీయ భావన పిల్లల్లో పెంపొందించవలసినటువంటి అవసరం ఉన్నటువంటి తరుణంలో ఈ నేషనల్ క్యాడెట్స్లో పిల్లల్ని మనం చేర్పించే ప్రయత్నం మనం అందరం కూడా చేయాలి అని చెప్పి తల్లిదండ్రులకి నేను చేస్తున్నటువంటి విజ్ఞప్తి సాధారణంగా యూనివర్సిటీస్లో కూడా అదేవిధంగా కాలేజెస్లో కూడా ప్రిన్సిపల్స్ ఎవరైతే ఉంటారో వారి నిర్ణయం తీసుకోవచ్చు ఒకవేళ అక్కడ ప్రిన్సిపల్ కనుక అక్కడ అంత సహకరించకపోతే ఎవరైతే ఆ ఏరియాలో ఉంటారో నేషనల్ క్రడెట్ కాప్స్ వాళ్ళు వారిని కనుక మనం చేరుకు దగ్గరికి వెళ్ళినట్లయితే వారు మనకి ఏ విధంగా మనం ఈ ట్రైనింగ్ తీసుకోవచ్చో వారు తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది కనుక ఇటువంటి మంచి భావి భారత పౌరుణ్ణి తీర్చిదిద్దేటువంటి ఇటువంటి అవకాశాన్ని ప్రతి కాలేజ్ కూడా అందిపుచ్చుకోవాలి ప్రతి స్కూల్ కూడా అందిపుచ్చుకోవాలి అని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాం